hydra రాజధానిలో చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పడిన hydra సరికొత్త ఎత్తుగడతో ముందుకు వెళ్తోంది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని అక్రమ నిర్మాణాలతో ప్రభుత్వానికి కలిగిన నష్టాన్ని నిర్మాణదారుల నుంచే వసూలు చేయాలని భావిస్తోంది. hydra అధికారులు ఇప్పటికే పద్దెనిమిది చోట్ల నూట అరవై ఆరు నిర్మాణాలను నేలమట్టం చేశారు. కట్టడాలు కూల్చడంతో నిర్మాణ వ్యర్థాలు భారీగా పోగుపడుతున్నాయి. వీటిని తరలించడానికి కోట్లాది రూపాయలు ఖర్చయ్యే అవకాశం ఉంది. కూల్చిన చెరువుల దగ్గర ఫెన్సింగ్ వేస్తేనే తిరిగి ఆక్రమణలు జరగవని స్థానికులు చెబుతున్నారు. కుచించుకుపోయిన వాటిని పునరుద్ధరించాలంటే తవ్వకాలు జరిపి పూర్వ రూపురేఖలను తీసుకురావాల్సి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో hydra దగ్గర ఆ స్థాయిలో నిధులు లేకపోవడంతో ప్రస్తుతం కూల్చిన నూట అరవై ఆరు నిర్మాణాల వ్యర్థాలను తొలగించడానికి మాత్రమే ఏర్పాటు చేసినట్టు hydra కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు. కూల్చివేతకు ఇచ్చిన కాంట్రాక్ట్లో శిథిలాల తొలగింపు ఒక భాగంగా చేశామన్నారు. ఆర్ఆర్ చట్టం కింద ఈ మొత్తం వ్యయాన్ని నిర్మాణదారుల దగ్గరే వసూలు చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి లేఖ రాయనున్నట్టు చెప్పారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారమే గెస్ట్ హౌస్ నిర్మించుకున్నానని మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. హిమాయత్ సాగర్లో నిర్మించిన గెస్ట్ హౌస్పై ఆయన వివరణ ఇచ్చారు. చెరువులు ఆక్రమించి కట్టిన నిర్మాణాల కూల్చివేతను సమర్థిస్తున్నట్టు చెప్పారు. ఎలాంటి చెరువు భూమిని ఆక్రమించి ఇల్లు నిర్మించలేదని, నిబంధనల ప్రకారం లేదని తేలితే తానే కూల్చివేస్తానన్నారు. నూట పదకొండు జీవో పరిధిలో చాలా మంది మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇల్లు నిర్మించుకున్నారని, ప్రభుత్వం అనుమతిస్తేనే నిర్మించుకున్నట్టు చెప్పారు. తన గెస్ట్ హౌస్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే కూల్చేయమని తానే చెబుతానని, పట్టా భూమిలోనే తన గెస్ట్ హౌస్ నిర్మించుకున్నట్టు చెప్పారు. పూర్తి వివరాలు తెలియకుండా కేటీఆర్ మాట్లాడారని మహేందర్ రెడ్డి పేర్కొన్నారు.
అది ల్యాండ్ చాలా కాస్ట్లీ ల్యాండ్, అది బిల్డింగ్ చాలా చిన్నది, కూల్చేస్తే ఏముంది అందులో?
సార్ ముస్లిం నుంచి
కాదు, పట్టా ల్యాండ్ అండి, పట్టా ల్యాండ్. పట్టా ల్యాండ్ లేనిది నీకు ధరణిలా వీళ్ళ ఎట్లా చేస్తారండి? అంత పట్టా ల్యాండ్ కదా.
ఈ దాని గురించి మీకు తెలియదు తెలుసు సార్.
ఇక అది నేను కాదు, మీరు చెప్పొద్దు, నేను మాట్లాడతాను, అంతదాకా పోను. నా పరిధిలో నేను ఉంటే నేను మాట్లాడతాను. నేను నా ఒక్కనే లేదు, అక్కడ మ్యారేజ్ హాల్స్ ఉన్నాయి. అక్కడ మ్యారేజ్ హాల్ కట్టిరండి నా ముందు ఆపోజిట్లో పెద్ద మ్యారేజ్ హాల్, అది చాలా కాస్ట్లీ. ఇప్పుడు అది ప్రతి ఫంక్షన్లు అందులో అవుతున్నాయి. ఎవరిదో తెలియదు నాకు. నాకు ఆపోజిట్లోనే వాటర్ పక్కకే ఉన్నది అది. మేము అట్లా హాల్ కట్టలేము, కమర్షియల్ లేదు. తోట పెట్టుకున్నాము, కూరగాయలు పెట్టుకున్నాము, వ్యవసాయం చేస్తున్నాము, ఆడ వరేసినాము. అవి చూపించాలి, అవి చూపించకుండా ఇదే చూపిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేదానికన్నా ఇప్పుడు ఒక దానికో సమస్య పెట్టారు, దానికి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని వేసారు.